Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిధున అయితే జ్వరంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇంకా మిధున టాబ్లెట్ కోసం తన గదిలో అంతా వెతుకుతుంది. కానీ జ్వరానికి సంబంధించిన టాబ్లెట్ లేకపోవడం లేకపోవడంతో బయటకైతే వస్తుంది. అప్పటికే హర్ష రిషి అయితే బయట అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక మిథునని చూసి, మిధున ఏంటి ఇట్లా వచ్చావు, నిద్ర పట్టట్లేదా అని అంటుంటే ఇక మిధున నాకు లైట్గా ఫీవర్ వచ్చినట్టుగా ఉంది, అందుకే నాన్న దగ్గర మెడిసిన్ ఉందేమో తీసుకుందామని అని చెప్పడంతో ఇక రిషి అయితే, ఏంటి మిధున మెడిసిన్ వేసుకోవడం, నీకు ఫీవర్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి కానీ మెడిసిన్ వేసుకుని సరిపెట్టుకుంటాను అంటావేంటి, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంటే, అయ్యో రిషి ఏం పర్వాలేదు, నార్మల్ ఫీవరే, నేను టాబ్లెట్ తెచ్చుకుంటాను అని అంటుంటే ఇక రిషి మాత్రం అస్సలు ఒప్పుకోకుండా మిథునని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంటాడు. ఇక మిధున అయితే రిషితో, రిషి అనవసరంగా మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, ఇంట్లో మనం లేక లేవని ఇంట్లో వాళ్ళు ఏమన్నా కంగారు పడతారేమో అని చెప్పి ఇక మిధున మాట్లాడుతూ ఉంటే రిషి అనవసరం అంటావేంటి, నీకు ఇంతలో ఫీవర్ ఉంటే అనవసరం అంటావేంటి, అయినా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారు, మరి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు మన కోసం ఎందుకు కంగారు పడతారు, పక్కనే కదా హాస్పిటల్, వెంటనే చూపించుకుని వెళ్ళిపోదాం అని చెప్పి ఇక రిషి అయితే మిథుని హాస్పిటల్కి తీసుకెళ్లి తనతో తనని చెకప్ చేపించి తననైతే తిరిగి తీసుకొస్తాడు. ఇక రిషి కోసం డాక్టర్ గారైతే ఇక మిథునతో మాట్లాడుతూ, అతను నీకోసం అంతలా టెన్షన్ పడుతున్నాడు, అంతలా కంగారు పడుతున్నాడు, అతను నీకేమవుతాడు అని అడగడంతో తన నా ఒబ్బి ఉడ్బి అని చెప్పి ఇక మిథున చెప్పడంతో, నిజంగా అంత మంచి వ్యక్తి నీ జీవితంలోకి రావడం నువ్వు చేసుకున్న అదృష్టమంటూ ఇక డాక్టర్ అయితే మిథునతో చెప్పిన మాటల్ని మిథునకి రిషితో కలిసి వెళ్తుండగా అవే మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక రిషి అయితే, మిథున ఏమైంది అలా చూస్తున్నావు అని అంటుంటే ఇంకా మిథున అయితే, thank you Rishi, నాకు ఫీవర్ రాగానే నీకే ఫీవర్ వచ్చినట్టు చాలా టెన్షన్ పడ్డావు, నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చావు అని అంటుంటే, అదేంటి మిథున నాకు thanks చెప్పడమేంటి, నీకేమన్నా అయితే నేను ప్రశాంతంగా ఎలా ఉంటా అనుకుంటున్నావు, నువ్వు నా ప్రాణం మిథున, నా ప్రాణాలు ఇచ్చైనా సరే నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి ఇక రిషి అయితే మిథునతో చెబుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక కొంతమంది రౌడీలకి ఫోన్ కాల్ అయితే వెళ్తుంది. రేయ్ ఏంట్రా ఇంకా అలా చూస్తున్నారు, అదిగో మిథున వస్తున్న కారు వస్తుంది, నేను చెప్పిన పని చెయ్యండి అని చెప్పడంతో ఇక మిథున కారు చుట్టూ కొంతమంది రౌడీలైతే చుట్టుముడతారు. ఒక్కసారిగా రిషి సడన్గా కారు ఆపుతాడు. ఇక మిథున అయితే, రిషి ఏంటి ఇక్కడ కారు ఆపావు అని అంటుంటే అటు చూడు అని ఇక రిషి అయితే బయటకి చూపిస్తాడు. ఇంతలో రిషి కిందకి దిగి రౌడీల దగ్గరకు వచ్చి, రేయ్ ఎవర్రా మీరు నా కారు చుట్టుముట్టారు అని అంటుంటే, రేయ్ మర్యాదగా ఆ అమ్మాయిని మాకు వదిలిపెట్టేసి వెళ్ళిపో అని చెప్పడంతో ఒక్కసారిగా రిషి చాలా కోపంగా, రేయ్ ఎవర్రా మీరు, నా కాబోయే భార్యని మీ దగ్గర వదిలిపెట్టి వెళ్ళడమేంటి అని అంటుంటే, చెప్తున్నాం కదా తనని వదిలిపెట్టి వెళ్తారా లేదా, తన కోసం అక్కడ అన్న ఎదురు చూస్తున్నాడు అని అంటుంటే ఇక రిషి అయితే, ఏంటి అన్న ఎవడాడు, వాడు నా కాబోయే భార్య కోసం ఎదురు చూడమేంటి, రేయ్ మర్యాదగా అడ్డు తప్పుకుంటారా లేకపోతే నా స్టైల్లో మీకు పక్కకెళ్ళేలా చేయమంటారా అని అంటుంటే, రేయ్ వచ్చాడ్రా పెద్ద హీరో, వీడంట మనతో ఫైట్ చేస్తాడంట అని చెప్పి ఇక నలుగురు కలిసి రిషి మీద అటాక్ చేసి రిషిని పక్కకు గెంటేస్తారు. అలాగే మిథునని బలవంతంగా అక్కడి నుంచి తీసుకొస్తుంటే ఇక రిషి, రేయ్ వదలండ్రా, తన్ని వదిలిపెట్టండి, నాకు తెలుసురా మీరు ఎవరో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా రిషి అయితే వాళ్ళని కొడుతూ ఉంటే వాళ్ళైతే రిషిని కొడుతూ ఉంటారు. ఇక అందులో మరొకతను, రేయ్ ఎలాగో దీన్ని అన్న తెమ్మన్నాడు అంటే ఖచ్చితంగా దీన్ని లేపేయటానికి అయి ఉంటుంది, మనం దీన్ని తీసుకెళ్లే కంటే దీన్ని లేపేసి దీన్ని శవాన్ని తీసుకెళ్తాం మంచిది అని చెప్పి ఒక వ్యక్తి అందులో కత్తి తీసి ఇక మిథున మీద అటాక్ చేయబోతాడు. ఒక్కసారిగా రిషి అది చూసి పరిగెత్తుకుంటూ ఆ కత్తిని బలంగా పట్టుకుంటాడు. అలా పట్టుకోవడంతో తన చేతి నుంచి విపరీతంగా రక్తం కారిపోతుంది. ఇక మిథున అయితే, రేయ్ వదలండ్రా వదలండి రిషి ప్లీజ్ ఆ కత్తిని వదిలేసే, బ్లడ్ వస్తుంది రిషి అని చెప్పి గట్టి గట్టిగా అరవడంతో ఇక రిషి అయితే చేతికి రక్తం వస్తున్నా పట్టించుకోకుండా వాళ్ళందరితో ఫైట్ చేస్తాడు. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి పారిపోతారు. తర్వాత రిషి చేతికొస్తున్న రక్తాన్ని చూసి మిథున చాలా కంగారు పడుతూ గబగబా ఇక కార్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఇక రిషి చేతికి కట్టునైతే కడుతుంది. ఇక మిథున అయితే, ఏంటి రిషి ఏంటి ఇదంతా, చూడు ఎంత బ్లడ్ పోయిందో అని చెప్పి మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రిషి, మిథున నువ్వేం బాధపడకు, నాకు బాగానే ఉంది, అయినా వాళ్ళు నిన్ను నిన్ను అటాక్ చేయడమేంటి, ఇదంతా చూస్తుంటే నీ మెడలో బలవంతంగా తాళి కట్టినవాడే నీ మీద అటాక్ చేయమన్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక మిథున రిషితో, చూడు రిషి, అతను నా మెడలో బలవంతంగా తాళి కట్టుండొచ్చు, కానీ అతను నా మీద ఎట్లాంటి అటాక్ చేయించడు, అనవసరంగా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, మనం ఇంటికెళ్దాం అని చెప్పి ఇక మిథున అయితే రిషితో చెప్పడంతో ఒక్కసారిగా రిషి మిథున అలా మాట్లాడడం చూసి షాక్ అయిపోతాడు. ఇక మిథున్ని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే దేవా అయితే పిచ్చివాళ్లా తాగేసి రోడ్ల మీద అటు ఇటు తూలుతూ వస్తుంటాడు. ఇక దారిలో వెళ్తున్న ఒక వ్యక్తి బండికి అడ్డం వస్తుంటే అతను, రేయ్ పోతావురా పోతావు అని అంటుంటే, భయ్యా ఆల్రెడీ నేను చచ్చిపోయాను భయ్యా చచ్చిపోయాను, నేను కేవలం శరీరాన్ని మాత్రమే మిగిలిన్నాను భయ్యా, నేను చచ్చినా ఒకటే బ్రతికున్నా ఒకటే అని చెప్పి ఇక దేవా అయితే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఇక అలా నడుచుకుంటూ వెళ్తుంటే సడన్గా ఎదురుగా ఒక పెద్ద లారీ అయితే వస్తుంది. ఆ లారీని కనీసం పక్కకు కూడా తప్పుకోకుండా దానికి ఎదురెళ్తూ ఉంటాడు. ఇంతలో భాను అయితే దేవాని పట్టుకుని పక్కకైతే లాగుతుంది. ఒక్కసారిగా దేవా, ఏయ్ నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు? నీకింతకు ముందే చెప్పాను కదా నువ్వు రావద్దని. చూడు నన్ను చావనివ్వు, నేను బతికున్నా ఒకటే చచ్చినా ఒకటే అని చెప్పి ఇక దేవా మాట్లాడుతుంటే, చూడు రాజా, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అలాగే నీకు నాకు నిశ్చితార్థం జరిగింది. నిశ్చితార్థం అంటే అర్థమేంటో తెలుసా? నేను నీకు నాకు సగం పెళ్ళి అయిపోయినట్టే. అంటే నేను నీకు భార్యని, నువ్వు నా మొగుడివి అని అంటుంటే, ఏయ్ ఇంకొక్కసారి అలా మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ భర్తని కాదు అని చెప్పి ఇక దేవ మాట్లాడుతుంటే, చూడు రాజా, నువ్విలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థమైంది. ఆ రాక్షసి మిథున మరొకరిని పెళ్లి చేసుకుంటుందనే కదా నువ్విలా చేస్తున్నావు అని అంటుంటే, ఏయ్ నువ్వు నువ్వు మిథున గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. తను ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవలేదు, తనని వాళ్ళ నాన్నే బలవంతంగా ఒప్పించుంటాడు అని ఇక దేవ మాట్లాడుతుంటే, చూడు రాజా, బలవంతంగా ఒప్పుకున్నా సంతోషంగా ఒప్పుకున్నా తనిప్పుడు నిన్ను వద్దనుకుని మరొకరికి భార్య అవుతుంది. మరి ఇంకా నువ్వు తన గురించి ఆలోచించడంలో అర్థం లేదు. చూడు, నువ్వు నన్ను కాదని పెళ్ళాపాలని ప్రయత్నిస్తే తర్వాత నువ్వు చూసేది ఈ భాను శవాన్ని అని అనుకుంటూ ఇక భాను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మిద్ బా దేవ అయితే భాను అని పిలవడంతో, అవును రాజా అవును, నేను చెప్పింది నిజం. నువ్వు పదే పదే మిథునని తలుచుకొని ఇలా పిచ్చి వాళ్ళ తగి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే నేను నేను తట్టుకోలేను రాజా, తట్టుకోలేను. చూడు, నువ్వు ఎందుకు ముందులా సంతోషంగా ఉండాలి. అదే కనుక జరగకపోతే నేను ఏదైతే చెప్పానో అదే జరుగుతుంది అని చెప్పి ఇక బా భాను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో సత్యమూర్తి అలాగే ఇక శారద ఇద్దరు కూడా దేవా దగ్గరికి వస్తారు. దేవాని చూసి, రే ఏంట్రా ఇది, తాగేసి ఇలా రోడ్ల మీద ఏంట్రా అని అంటుంటే, మరి ఏం చేయమంటారు, ఇంతకు మించి ఎలా ఉండాలి అని చెప్పి ఇక దేవా అయితే వాళ్ళిద్దరినీ అడుగుతుంటే సత్యమూర్తి, చూడు దేవా, నువ్వు నువ్వే మిథునని వద్దు అనుకున్నావు. మిథున నిన్ను ఎప్పుడు కూడా వద్దనుకోలేదు. అలాగే మిథునకి నీ మీద చెప్పలేనంత ప్రేముంది. కానీ నువ్వు మాత్రం తన ప్రేమని అర్థం చేసుకోకుండా పదే పదే నీ మాటలతో మిథున మనసుని బాధ పెట్టావు, గాయపరిచావు. కానీ తను ఏదో ఒకరోజు నీ మనసులో తనకున్న ప్రేమని సంపాదించుకుంటానని ఆశపడింది. కానీ నువ్వేం చేశావు? తనని ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టావు, తన మనసుని ముక్కలు చేశావు. చూడు, ఇంకా చాలు, మిథున గురించి ఆలోచించడం మానేసాయి. బాను చెప్పినట్టు తనని పెళ్లి చేసుకుని సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టు అని చెప్పి ఇక సత్యమూర్తి అలాగే సత్యమూర్తితో పాటు శారద కూడా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా దేవా, నాన్న చిన్నప్పటి నుంచి నేను మీరు చెప్పిన మాట ఒక్కటి కూడా వినలేదని మీరు నాతో మాట్లాడడమే మానేశారు. అలాగే మీరు నన్ను పిలవడమే మానేశారు. కానీ మీరు నన్ను మొదటిసారిగా ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకి హత్తుకుంది హత్తుకున్నారు. గుర్తుందా? అది అది మిథున వల్లే మిమ్మల్ని నన్ను కలిపింది. అలాగే నన్ను ఒక మనిషిలా మార్చింది. తనని నేను ప్రేమించలేదని ఎవరు చెప్పారు నాన్న? తనని నేను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నా జీవితంలో మళ్ళీ వెలుగులు నింపడానికి వచ్చింది మిథున అని ఎంతో ఆనందపడ్డాను. తనని నేను బలవంతంగా వెళ్ళకొట్టలేదు నాన్న. నా మనసు చంపుకొని తనని ఇక్కడి నుంచి పంపించేశాను. మిథున లేకపోతే నేను బ్రతకలేను నాన్న, బ్రతకలేను అని చెప్పి ఇక దేవ అయితే చాలా బాధపడుతూ సత్యమూర్తిని హత్తుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి, రే ఏంట్రా ఏంట్రా నువ్వు మాట్లాడేది? నువ్వు తన మీద ఎంత ప్రేమని పెట్టుకుని మరెందుకురా పైకి తన మీద కోపాన్ని చూపించావు అని అంటుంటే, ఎందుకంటే నాలాంటి వ్యక్తితో తను కలుసుంటే తన ప్రాణాలకే ప్రమాదం. అందుకే అందుకే తనని దూరం పెట్టాను. కానీ కానీ ఇప్పుడు మిథున జీవితంలోకి వచ్చి వ్యక్తి చాలా మంచివాడు, చాలా గొప్పవాడు. మిథునని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు. మిథున మిథునని నా మీద నేను చేసిన తప్పుని గుర్తు రాకుండా చూసుకుంటాడు అని చెప్పి ఇక దేవ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారద, ఏమండి ఏంటండి ఏం జరుగుతుందండి? వాణ్ణి చూస్తుంటే మిథున కోసం పిచ్చివాళ్లాగా మారిపోతున్నాడు.
అక్కడ చూస్తే మిథునకి మరొకరితో పెళ్లి జరుగుతుంది. అసలు అసలు వీడి జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక శారద అయితే చాలా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక దే హర్ష హర్ష అలాగే ఇంకా మిథున ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా మిథున దగ్గరకు వచ్చి, అమ్మా మిథున ఫీవర్ వచ్చిందంట కదా, రిషి హాస్పిటల్కి తీసుకెళ్ళాడంట కదా, ఆయన ఒక్కసారి మాతో చెప్పుండాల్సింది, చాలా టెన్షన్ పడ్డాం, ఏంటి రిషి నువ్వు మాతో చెప్పకుండా తనని అలా తీసుకెళ్ళిపోయావు అని అంటుంటే ఇక పక్కన ఉన్న హరివర్ధన్ లలిత మిథునని తీసుకెళ్ళింది తనకి కాబోయే భర్తే కదా, ఆయన తర్వాత రిషినే కదా తనని చూసుకోవాల్సింది. చూడు రిషి, నా కూతుర్ని ఇప్పటినుంచే నువ్వు చూసుకునే విధానం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నా కూతురు ఒక విధంగా అదృష్టవంతురాలు. ఒక్కసారి తన జీవితాన్ని కోల్పోయానని చాలా బాధపడింది, కానీ తనకి రెండింతల జీవితాన్ని జీవితంలో వెలుగు నింపడానికి వచ్చావు. నిన్ను చూస్తుంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి ఇక హర్ష అయితే హర్షని రిషినైతే ఇక హరివర్ధన్ హత్తుకుంటుంటే ఒక్కసారిగా తన చేతికున్న గాయాన్ని చూస్తారు. ఆ గాయం చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక హరివర్ధన్ అయితే రిషి ఏంటి గాయం అని అంటుంటే, అది మావయ్య ఏదో చిన్న గొడవ అని అంటుంటే ఇక త్రిపుర అయితే చూస్తుంటే గొడవలా అనిపించట్లేదు, ఎవరో కావాలనే బలంగా కత్తితో కోసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇంకా ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక రిషి అయితే జరిగిందంతా చెప్పడంతో త్రిపుర, మావయ్య గారు మీరింకా ఇంకా దాచిపెట్టడంలో లాభం లేదు, మిథున మెడలో తాళి కట్టిన ఆ రౌడీ గడే ఇదంతా చేయించాడు అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్, త్రిపుర నీకింతకు ముందే చెప్పాను దీని గురించి మాట్లాడొద్దని అని అంటుంటే, మామయ్య మీరు నా నోరు మోయించచ్చు, ఈరోజు వాడు మిథున మీద అటాక్ చేశాడు, అలాగే మిథునని కాపాడడం కోసం ఉన్న హర్ష మీద కూడా అటాక్ చేశాడు, ఇందులో ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు నష్టపోయేది మనమే, అయినా రిషికి మనం ముందే చెప్పుండాల్సింది అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్ త్రిపుర అని గట్టిగా అరుస్తాడు. ఇక రాహుల్ అయితే ఏంటి త్రిపుర, నాన్న చెప్పారు కదా దాని గురించి మాట్లాడొద్దని అని చెప్పి ఇక గట్టిగా అరవడంతో ఇక త్రిపుర సైలెంట్ అయిపోతుంది. ఇంకా మిథున అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రిషికి హరివర్ధన్ అయితే రిషి పర్లేదు కదా, బాగానే ఉంది కదా అని అంటుంటే, ఆ బాగానే ఉంది మావయ్య గారు అని ఇక రిషి అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే రిషి ఇంకా దేవా దగ్గరికి వెళ్తే ఒక్కసారిగా దేవా రిషి చేతికున్న గాయాన్ని చూసి, రే ఏంట్రా ఈ గాయం అని అంటుంటే, ఏం లేదురా, చిన్న యాక్సిడెంట్, నైట్ మిథునకి ఫీవరిష్గా ఉందని హాస్పిటల్కి తీసుకెళ్లాను, రిటర్న్ వస్తుంటే ఎవరో మిథున కోసం నలుగురు అటాక్ చేశారు, ఆ అటాక్లోనే ఈ గాయం అని చెప్పి జరిగిందంతా ఇక రిషి చెప్పడంతో ఒక్కసారిగా దేవా కోపంతో రగిలిపోతాడు. ఏంటి మిథునని మిథునని మిథున మీద అటాక్ చేశారా? ఎవరాలు మిథున మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరు, ఎలా ఉంటారు అని చెప్పి ఇక దేవా అయితే రిషిని అడుగుతుంటే రిషి, రే దేవా కూల్ కూల్ రా, ఏంట్రా ఈ ఆవేశం, అయినా మిథున మీద అటాక్ చేస్తే నాకు కోపం రావాలి, కానీ నీకెందుకురా ఇంత కోపం వస్తుంది అని చెప్పి ఇంకా దేవా అయితే దేవాని అడుగుతుంటే దేవా, రే నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, అంటే నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి కూడా అంతే కదా, మరి మీ ఇద్దరి మీద అటాక్ చేసిన వాళ్ళని నేనెలా వదిలేస్తాను, వాళ్ళెవరో తెలుసుకుంటాను, వాళ్ళు తాట తీస్తాను అని చెప్పి ఇంకా దేవా అయితే అనుకుంటాడు. రిషి, సరేరా ఈరోజు పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక దేవ రిషి అయితే అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక రిషి అలా వెళ్తూ ఉండగా రిషికి ఎదురుగుండా మరొక కార్ అయితే వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా రిషి ఆ కార్ని చూసి సడన్ గా బ్రేక్ వేస్తాడు. ఇక కారులో నుంచి హర్ష బయటకు సారీ ఆదిత్య బయటకు వస్తాడు. రిషి ఆదిత్యని చూసి నువ్వు నువ్వు అని అంటుంటే, హాయ్ బ్రో, నా పేరు ఆదిత్య, అదే రాహుల్ బావగారి బావమరిదిని అని అంటుంటే, ఓ అంటే నువ్వు త్రిపుర అక్క వాళ్ళ తమ్ముడివి అని చెప్పి ఇక రిషి అయితే ఆదిత్యకి షేక్ హ్యాండ్ ఇస్తూ తన చేతికి ఉన్న గాయంతో సారీ బ్రో, నీకు షేక్ హ్యాండ్ ఇవ్వలేకపోతున్నాను అని అంటుంటే ఇక ఆదిత్య ఆ హ్యాండ్ అలా అవ్వడానికి కారణం నేనే కదా అని చెప్పి ఆదిత్య తన మనసులో అనుకుంటాడు. ఇక ఆదిత్య అయితే రిషితో, ఏంటి బ్రో అంత పెద్ద గాయం అని అంటుంటే, అది చిన్న యాక్సిడెంట్ బ్రో బ్రో సరే బ్రో, నాకిప్పుడు నీతో మాట్లాడే టైం లేదు, నేను వెళ్ళాలి అని అంటుంటే, ఏంటి బ్రో నేను నీతో మాట్లాడాలని వస్తే నువ్వు వెళ్ళాలంటున్నావు అని అంటుంటే, అది కాదు బ్రో, నాకు మిథునకి ఈరోజు పెళ్లి ముహూర్తాలు పెడుతున్నారు, మావయ్య గారు నన్ను రమ్మన్నారు అని అంటుంటే, చూడు బ్రో, మిథునకి ఇంతకు ముందు పెళ్లి కుదిరింది, అలాగే నిశ్చితార్థం కూడా జరిగింది, పైగా పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం, కానీ మరొకడొచ్చి మిథున మెడలో తాళి కట్టి గద్దలాగా ఎత్తుకెళ్ళాడు.
వాడు నా మిథుని నా నుంచి దూరం చేశాడు అని అంటుంటే ఇక రిషి అయితే ఓ అంటే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టిన వాడి ముందు మిథునకి నిశ్చితార్థమైంది నీతోనే అనమాట అని చెప్పి ఇక రిషి అయితే ఆదిత్యతో మాట్లాడుతుంటే అయితే అంతా తెలుసుకున్నావన్నమాట, మరి అంతా తెలుసుకున్నప్పుడు మిథునని ఎట్లా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు బ్రో అని చెప్పి ఆదిత్య అడుగుతుంటే ఒక్కసారిగా రిషి ఏం మాట్లాడుతున్నావు బ్రో, నువ్వు మిథునని పెళ్లి చేసుకోలేదు కదా, జస్ట్ మీ ఇద్దరికి నిశ్చితార్థం మాత్రమే జరిగింది, అయినా మిథునని పెళ్లి చేసుకోవడానికి అదృష్టం ఉండాలి బ్రో, అది నాకుంది అని చెప్పి ఇక రిషి మాట్లాడుతుంటే రే నీకు మామూలుగా చెప్తుంటే అర్థం కావట్లేదా, మిథున నాది, మిథున నాకు మాత్రమే సొంతం, తనని దక్కించుకోవడం కోసం నేను ఎంతో కష్టపడ్డాను, కానీ నువ్వు ఇలా వచ్చి అలా గద్దలా తన్నికెళ్ళిపోతానంటే నేను ఎట్లా ఊరుకుంటా అనుకుంటున్నావురా అని చెప్పి ఆదిత్య అయితే ఒక్కసారిగా తన పాకెట్లో ఉన్న గన్ తీసి ఇక రిషి రిషి తలకి పెడతాడు. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. బ్రో బ్రో ఏంటి బ్రో ఏంటి ఇదంతా అని అంటుంటే సారీ బ్రో, మిథునని దక్కించుకోవాలంటే ఇంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మిథున నాది, మిథున కోసం ఎన్నో చేశాను. ఒక విధంగా చెప్పాలంటే తన మెడలో తాళి కట్టిన వాడి గురించి మావయ్య గారికి మావయ్య గారు తప్పుగా అపార్థం చేసుకోవడం కోసం చెయ్యకూడనివన్నీ చేశాను. అందులో మిథున ప్రాణాల చివరిదాకా వెళ్ళొచ్చింది. కానీ నా ప్రేమ గొప్పది కాబట్టి మిథున బ్రతికుంది. ఆ తాళి కట్టిన వాడికి దూరమైంది, తిరిగి మళ్ళీ మావయ్య గారి దగ్గరికి వచ్చింది. ఈ రకంగా అయినా సరే మిథునని దక్కించుకుందామనుకుంటే ఇప్పుడు నువ్వొచ్చి తనని నా నుంచి తీసుకెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. ఎట్లా బ్రో ఎట్లా? అందుకే మిథునని నేను దక్కించుకోవాలి అనుకుంటే నిన్ను పైకి పంపిస్తాను, ఇదంతా చేసింది ఆ దేవగాడే అని చెప్పి అందరినీ నమ్మిస్తాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే హర్షతో రిషితో చెబుతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక రిషి ఏం చేయబోతున్నాడు, అలాగే ఆదిత్యకి దేవ ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.